హాయ్ అండి, నమస్తే. Welcome to Lavanya Creations. ఎలా ఉన్నారు అందరూ? నేను వీడియోస్ పెట్టడం కొంచెం లేట్ అయింది కదా, ఎందుకంటే మాకు విజయవాడ నుండి ట్రాన్స్ఫర్ అయింది. ట్రాన్స్ఫర్ హడావిడిలో, అందులో హాలిడేస్ కదా, పిల్లలు ఉన్నారు, వీడియోస్ చేయడం కుదరలేదనమాట. మరి వెళ్ళిన వెంటనే మనకి గ్యాస్ ఉండదు కదా, ట్రాన్స్ఫర్ అవ్వాలి కదా గ్యాస్ కూడా. కాబట్టి గ్యాస్ స్టవ్ లేకుండా రైస్ కుక్కర్లో నేను ఈరోజు రైస్, వంకాయ, ఆలుగడ్డ కర్రీ చేశాను. ఎలాగో చూపిస్తానండి. రాగానే అక్కడ మార్కెట్లో ఇక్కడ వంకాయలు, ఆలు అవి తీసుకొని వచ్చామన్నమాట. ఇక్కడ తెల్ల వంకాయలు ఉన్నాయి, బాగుంటాయని చెప్పారు ఈ వంకాయలు. ఇక్కడ నేను వంకాయలు 3 తీసుకున్నాను. అలాగే ఒక ఆలుగడ్డ మీడియం సైజ్ తీసుకున్నాను, ఒక టొమాటో, ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి కూడా నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. కుక్కర్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పెట్టేశాను. మనం ఇవన్నీ కట్ చేసుకునే లోపు ఆయిల్ వేడెక్కుతుంది. ఇక్కడ ఒక బౌల్లో వాటర్ వేసేసి సాల్ట్ యాడ్ చేసుకున్నాను. వంకాయలు కట్ చేసి అందులో వేసుకోవడం కోసము, ఎందుకంటే వంకాయలు నల్లబడకుండా ఉంటాయన్నమాట. ఈ తెల్ల వంకాయలు ఇంకా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి. ఎంత పెద్దగా ఉన్నా కూడా అందులో సీడ్స్ ఉండవంట, నాకు తెలీదు, ఫస్ట్ టైం తీసుకున్నాను ఇవి కాబట్టి మీడియం సైజ్ తీసుకున్నాను, ఎలా ఉంటాయని చెప్పేసి. ఇవి మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. చిన్న చిన్నగా కట్ చేస్తే ఏమవుతుందంటే కర్రీ అంతా అయిపోయేలోపు వంకాయలు చాలా మెత్తగా అయిపోతాయి. నిజంగా అండి, వంకాయలు కట్ చేసి చూస్తే అస్సలు సీడ్సే లేవు, చాలా లేతగా ఉన్నాయి. ఈ వంకాయలు కట్ చేసుకునే లోపు ఇక్కడ ఆయిల్ కూడా వేడెక్కిందండి. ఇందులోకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి యాడ్ చేశాను. మనకి స్టవ్ అంత ఫాస్ట్గా అవ్వదండి, రైస్ కుక్కర్లో కొంచెం లేట్గానే అవుతుంది. పోపు గింజలు కొంచెం చిటపటలాడుతుండగా అప్పుడు ఉల్లిపాయలు యాడ్ చేసేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఇవి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. చెప్పాను కదా, మనకి గ్యాస్ స్టవ్ అంత ఫాస్ట్గా అయితే అవ్వదండి, కొంచెం స్లోగానే అవుతుంది. ఓపికగా చేసుకోవాలి, ఎందుకంటే మనకి గ్యాస్ వెంటనే రాదు కాబట్టి. ఇలా రైస్ కుక్కర్లోనే నేను ట్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చింది. మా పిల్లలు కూడా చాలా బాగుందని చెప్పారు. ఇంట్లో సింగిల్ సిలిండర్ ఉండి గ్యాస్ అయిపోయినప్పుడు కానీ, లేదా ఇలా ఊరు షిఫ్ట్ అయినప్పుడు కానీ, మనకి గ్యాస్ అందుబాటులో లేనప్పుడు ఇలా రైస్ కుక్కర్లో కూడా రైసే కాదండి, ఇలా కర్రీస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, ఇప్పుడు టొమాటోలు యాడ్ చేస్తున్నాను. టొమాటో ఒకటి మీడియం సైజ్ తీసేసుకుని చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఈ టొమాటోలు కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మనకి స్టవ్లో లాగా మీడియం ఫ్లేము, లో ఫ్లేమ్ అలా ఉండదు కదా, రైస్ కుక్కర్ ఒకే ఫ్లేమ్ ఉంటుంది కాబట్టి దగ్గరుండి ఇలా మిక్స్ చేసుకుంటూ బాగా మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు మనము దీనికి ఒక మసాలా యాడ్ చేసుకుందాము. మిక్సీ గ్రైండర్లోకి ఓ 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి తీసుకున్నానండి. అలాగే 1 ఇంచు అల్లం ముక్క, ఒక 7-8 వెల్లుల్లి తీసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ టమాటాలు ఇంకా మగ్గలేదు కదా, ఈలోగా మనము ఆలు కూడా చెక్కు తీసేసి కట్ చేసేసుకుందాము. ఆలు ముందే కట్ చేసి పెట్టేసుకుంటే కలర్ చేంజ్ అవుతాయి కదా, అందుకోసమే ఈ టమాటాలన్నీ మగ్గేలోపు ఎంతసేపు కట్ చేసుకోవచ్చండి, ఒక ఆలునే కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఆలు చెక్కు తీసేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. మరి పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే తొందరగా ఉడకవు కదండి, కాబట్టి కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. కొంతమంది బ్యాచిలర్స్కి గ్యాస్ స్టవ్లు ఇవన్నీ ప్రాబ్లం అవుతుంది కదా, అలాంటప్పుడు వాళ్ళు రైస్ కుక్కర్ పెట్టుకొని ఏదో మేనేజ్ చేసుకుంటూ ఉంటారు, రైస్ చేసుకొని కర్రీస్ బయట తెచ్చుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారు ఇలా రైస్ కుక్కర్లోనే కర్రీ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు బంగాళాదుంప కూడా యాడ్ చేసేసి అలాగే వంకాయలు కూడా యాడ్ చేసేస్తున్నాను.
మీరు వంకాయలు ఎప్పుడు కట్ చేసినా కానీ వాటర్లో సాల్ట్ యాడ్ చేసి ఇలా ముక్కలు యాడ్ చేసుకోండి. వంకాయలు నల్లబడవు చూసారా, అలాగే తెల్లగా ఉన్నాయి కదా. ఇది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే అర్థమైపోతుందిలేండి. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఈ వంకాయలో ఆలుగడ్డలు తొందరగా ఫ్రై అవ్వాలంటే ఫస్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకున్నామంటే ఈ ముక్కలన్నీ తొందరగా మగ్గుతాయండి. ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ వంకాయలకి ఆలుగడ్డలకి ఉప్పు అంతా బాగా పట్టేస్తుంది. ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు అలా బాగా మగ్గనివ్వాలి. మనం ఇంతవరకు ఎక్కడ వాటర్ యాడ్ చేయలేదు కదా, కాబట్టి కింద అడుగంటకుండా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. ఇది రైస్ కుక్కర్ కాబట్టి దగ్గరుండి కొంచెం చేసుకోవాలండి, ఫ్లేమ్ తగ్గించుకోవడానికి ఉండదు కదా. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూను ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. వేయించి ఇలా గ్రైండ్ చేసి పెట్టేసుకుంటాను. అలాగే మీ టేస్ట్కి తగినంత కారం యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం కారం ఎక్కువగానే ఉంది. కారం యాడ్ చేసిన తర్వాత ఒకసారి అలా బాగా మిక్స్ చేసి కొద్దిగా మగ్గనివ్వాలండి. కారం ఇలా ఎప్పుడు ఆయిల్లో బాగా మగ్గితే మనకి కర్రీ అనేది మంచి కలర్ వస్తుంది ఏ కూరకైనా కూడా. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి కొబ్బరి పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా యాడ్ చేసుకున్నాము. అల్లము, వెల్లుల్లి, కొబ్బరి మిక్సీ వేసుకున్నాం కదా, యాడ్ చేసేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ మీకు కొంచెం లిక్విడ్గా ఉండాలా లేదా థిక్గా ఉండాలా మీ టేస్ట్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఇది మీడియం కన్సిస్టెన్సీలో ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ లిక్విడ్గా ఉంటే ఏ కర్రీ అయినా కూడా టేస్ట్ బాగోదండి. కాబట్టి తగినంత వాటర్ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఆలుగడ్డలు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చెప్పాను కదండి, ఇందులో మనకి ఫ్లేమ్ తగ్గించుకోవడానికి లేదు కాబట్టి దగ్గరుండి కలుపుతూ ఉండాలి. నేనైతే మరీ చిక్కగా లేకుండా మరీ లిక్విడ్గా లేకుండా మీడియం కన్సిస్టెన్సీ ఉండేలాగా కుక్ చేసుకుంటున్నాను. రైస్లోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇది కొంచెం బాగా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నాను. దీంతో పాటు కొద్దిగా కసూరి మేతి యాడ్ చేసుకున్నారనుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కసూరి మేతి మీ ఆప్షనల్ అండి, ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఉంటే మాత్రం ఖచ్చితంగా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం పాటు అలా కుక్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఆలు వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. చూసారండి, గ్యాస్ స్టవ్ లేకపోయినా కూడా చాలా సింపుల్గా రైస్ కుక్కర్లో ఇలా కర్రీ ప్రిపేర్ చేయొచ్చు. రైస్ కుక్కర్లో రైసే కాదండి, ఇలా కర్రీస్ కూడా ప్రిపేర్ చేయండి అప్పుడప్పుడు, చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీ మెథడ్లో అయిపోతాయి. అసలు చూపిస్తాను చూడండి, ఆలు కూడా ఎంత మెత్తగా ఉడికిపోయిందని. వేడిగా ఉంది కదా, స్పూన్తో అంటున్నాను చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయింది. ఇంకా కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. దీనికి నేను రైస్ చేస్తున్నాను. రైస్ నేను ముందే నానపెట్టేసుకున్నాను. 2 బౌళ్ళు ఇచ్చింటారు కదా మనకి, ముందే బియ్యం నానపెట్టేసుకుంటే అన్నం బాగా అవుతుంది. రైస్ పెట్టేసుకొని తొందరగా అయిపోతుంది, రెండు కూడా తినేసేయచ్చు. ఇంకా అంత పెద్ద బౌల్లోనే కర్రీ ఉంటే బాగోదు కదండి, అందుకే వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను. అలాగే సర్వ్ చేస్తే బాగోదన్నమాట, ఎప్పుడు కూడా సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. చూసారా కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందండి. గ్రేవీ కూడా మరీ థిక్గా లేకుండా మరీ లిక్విడ్గా లేకుండా మీడియంగా ఉంది. రైస్లోకి చాలా బాగుంటుందండి ఇలా ఉంటే. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. చాలా సింపుల్గా అయిపోయింది కదండి మన కర్రీ. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంది అసలు. ఇక మన రైస్ కూడా రెడీ అయిపోయింది. వడ్డించేసుకొని లాగించేద్దాము. రైస్ వడ్డించుకునే ముందు ఎప్పుడు కూడా స్టార్టింగ్లో కొద్దిగా రైస్ తీసుకొని ఇలా దిష్టి తీసినట్లుగా అనేసి పక్కన పెట్టేసేయాలండి. తర్వాత మనం వడ్డించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎవరికి దిష్టి తగలకుండా, డైజెషన్ ప్రాబ్లమ్స్ లేకుండా అందరూ కూడా హెల్తీగా ఉంటారని చెప్పి పెద్దలు అంటూ ఉంటారు. అందుకే నేను ఎప్పుడు కూడా ప్రతిసారి ఇలా చేస్తూ ఉంటాను. మీలో ఎంతమంది ఇలా వంట వండిన తర్వాత దిష్టి తీస్తారు, ఈ అలవాటు ఎంతమందికి తెలుసండి? నాతో కమెంట్ చేయండి తప్పకుండా. ఇప్పుడు కర్రీ కూడా వేసేసుకొని ఒక పట్టు పట్టేద్దామండి. ఇలా వేడివేడి రైస్లోకి హాట్ హాట్గా చేసినటువంటి కర్రీ కూడా వేసుకొని తింటే నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇలా వేడివేడి రైస్ కర్రీస్ తినాలంటే మీలో ఎంతమందికి ఇలా ఇష్టం చెప్పండి. ఫ్లేవర్ అయితే అదిరిపోయింది, చాలా బాగా గుమగుమలాడుతుంది. ఎందుకంటే మనము చివర్లో కసూరి మేతి వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది తెలిసిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఖచ్చితంగా కర్రీస్లో ఇలా చివర్లో కసూరి మేతి యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా ఉంది అసలు కలుపుతుంటే. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. అన్నీ కూడా చాలా కరెక్ట్గా ఉన్నాయి. నిజంగా ట్రాన్స్ఫర్స్ అయితే ఎంత కష్టంగా ఉంటుందండి. ఆ ఊరు వదిలి వెళ్ళాలన్నా కూడా అందరూ కూడా బాగా అలవాటు పడి ఉంటారు కదా, అందరినీ వదిలి వెళ్ళాలన్నా బాధేస్తుంది. అంతేకాకుండా వెళ్ళిన తర్వాత ఎంత ఇబ్బందులు ఉంటాయి తెలుసా. అక్కడ మనకి వెంటనే గ్యాస్ ఉండదు, వెళ్ళిన వెంటనే వంట చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. మనం బయట తిండి అంతగా ఇష్టపడమన్నమాట. కాబట్టి ఇంట్లో వండుకున్నది ఏదైనా కారం పొడి అన్నమైనా కూడా తృప్తిగా ఉంటుందన్నమాట. అందుకోసమే ఇలా కుక్కర్లో ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది అసలు. అక్కడ నుండి వచ్చేపాటికి నైట్ అయిపోయిందా, ఇంకా మళ్ళీ నైట్ చపాతీలు అన్నీ అంటే గ్యాస్ లేవు కదా, కష్టం అయిపోతుందని చెప్పేసి ఇలా రైస్ కుక్కర్లోనే నేను కర్రీ అండ్ రైస్ చేశాను. అందరూ ఆకలి మీద ఉన్నారా, బాగా వేడి వేడిగా లాగించేసాం అందరూ కూడా. అందరికీ చాలా బాగా నచ్చింది. మా పిల్లలకైతే మరీ చాలా బాగా నచ్చింది అసలు. అదండి బాబు సంగతి. గ్యాస్ తెచ్చిన కష్టాలను ఇష్టంగా చేసుకొని రైస్ కుక్కర్లో రైస్ అండ్ కర్రీ ప్రిపేర్ చేసుకొని మా కష్టాల్ని తీర్చేసుకున్నామన్నమాట. ఈ చిన్ని చిట్కా మీలో ఎంతమందికి నచ్చింది చెప్పండి. మరి ఈ మా కష్టంతో కూడినటువంటి ఈ వీడియో నచ్చిందా? మరి మా కష్టానికి ఒక లైక్ చేసేసుకొని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you for the watching.